నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం. అందరికీ ఆలోచన ప్రేక్షకులందరికీ శుభాభినందనలు, శుభాశీస్సులు, అట్లాగే మనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున హైదరాబాద్ నుమాయిష్ ఎనభై మూడవ ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. ఈ పారిశ్రామిక ప్రదర్శన ఇవాటిది కాదు, సరిగ్గా ఎనభై రెండు సంవత్సరాల క్రితం ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ ఖాన్ ఉస్మాన్ ఉస్మాన్ అలీ ఖాన్ వారి ప్రభుత్వంలో అప్పుడు ఏర్పడింది. మరి ఎనభై రెండేళ్ళుగా నడుస్తున్నది. ఈ ఎనభై మూడవ సంవత్సరం మధ్యన ఒకటి రెండు సార్లు వరదలు వచ్చినప్పుడు అట్లా ఆగిపోయినా కూడా ఇప్పటి వరకు సుమారు ఎనభై ఐదు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు రకరకాల కారణాలతో ఆగిపోయింది. ముఖ్యంగా కరోనా కష్టకాలంలో, అంతకుముందు కూడా ప్లేగు వ్యాధి ప్రబలినప్పుడు అట్లా ఒకటి రెండు సార్లు ఆగిపోయింది వరదలు వచ్చినప్పుడు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఎనభై రెండేళ్ళ ఎనభై ఐదేళ్ల ప్రస్థానంలో ఎనభై రెండు సార్లు ఎగ్జిబిషన్ జరిగింది. ఈ ఎనభై మూడవ పారిశ్రామిక ప్రదర్శనను తెలంగాణ రాష్ట్ర కొత్త ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారు తన మంత్రివర్గ సహచరుడైన దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు, అట్లాగే పొన్నం ప్రభాకర్ గారితో కలిసి ప్రారంభించారు. హైదరాబాద్ షాన్, నిషాన్ ఈ రెండు కూడా వాళ్ళ ఎగ్జిబిషన్లో ఎగ్జిబిషన్ అని చెప్పుకోవచ్చు. ఆ రకంగా చూసుకుంటే గతానికి ఇప్పటికీ ఎగ్జిబిషన్లో చాలా మార్పులు వచ్చినాయి. మొదట్లో ప్రపంచం అంతా కూడా ఒక రకంగా చాలా దూరంగా ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ సరిగ్గా లేన లేనప్పుడు ఈ ఎగ్జిబిషన్ ఇంకా పెద్దగా పేరొందింది. ఎందుకంటే ఏ కొత్త పారిశ్రామిక వస్తువు తయారైనా, పారిశ్రామికంగా ఏ దేశంలో కూడా కొత్త వస్తువు కానీ కొత్త ఆవిష్కరణ జరిగినా కూడా అది ఎగ్జిబిషన్లో ప్రదర్శించమయ్యేది. దాన్ని బట్టి కొనుగోలు చేసేవాళ్ళు. అది వ్యవసాయ యంత్రాలు కావచ్చు, ఇతరత్ర గృహ ఉపకరణాలు కావచ్చు, రకరకాలుగా కొత్త వస్తువు ఏదొచ్చినా ఈ పారిశ్రామిక ప్రదర్శనలో ముందుకు వచ్చేది. ముఖ్యంగా కార్లు, ట్రాక్టర్లు ఇట్లాంటివి కూడా. అంటే కొత్తగా మనకు made in India, make make in India అన్నట్టు ఉత్పత్తి సాధనాలు ఏవి పారిశ్రామికంగా ముందుకు వచ్చినా ఇక్కడ ప్రదర్శితమయ్యేవి. కానీ రాను రాను పబ్లిక్ పెరిగినా కొద్దీ దానికి అవసరమైన ఆహార పదార్థాలు, అంటే ఫుడ్ కోర్టులు, అట్లానే ఇతరత్ర వినియోగ వస్తువులు కూడా ఇందులో చేరినాయి. ఆ రకంగా రోజు రోజుకు సుసంపన్నమవుతూ సుమారు ఎనభై రెండవ ప్రదర్శన అంటే ఎనభై ఐదు ఎనభై ఎనిమిది దశాబ్దాలకు పైగా ఇది నుమాయిష్ అనేది హైదరాబాద్ నగరానికి ఒక తలమానికంగా నిలిచింది. ప్రభుత్వాలు ఎన్ని మారినా ఎట్లా చేసినా గతంలో నెల రోజుల మాత్రమే సాగే ప్రదర్శన చాలా రోజులుగా, చాలా సంవత్సరాలుగా నలభై ఐదు రోజులు నడుస్తుంది.
కాకపోతే ఈ ప్రదర్శనకి ఏర్పాట్లే పది పదిహేను రోజులు పోతాయి కనుక డిసెంబర్ చివరి వారంలో, డిసెంబర్ మొదటి వారం నుంచి మొదలుకొని చివరి వారం వరకు పూర్తి చేసి స్టాల్స్ అన్ని ఏర్పాటవుతాయి. సుమారు ఇరవై నాలుగు వందల స్టాల్స్, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ అని పేరు, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ దానికి సొసైటీ వేరుగా ఉన్నది. ఆ సొసైటీ ద్వారా అనేక కళాశాలలు, కమలా నెహ్రూ పాలిటెక్నిక్ కళాశాల కళాశాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో కూడా చాలా కళాశాలలు, విద్యా సంస్థలు దీని మీద వచ్చిన లాభాలతో నడుస్తున్నాయి. ఈ వచ్చిన ప్రదర్శన నిర్వహించినందుకు గాను వాళ్ళు వసూలు చేసే రుసుముతో పాటు విద్యా సంస్థలు, ఆరోగ్య సంస్థలు నడుస్తున్నాయి. ఇది ఒక రకంగా సమాజ సేవ. అట్లా చూసుకుంటే అప్పటికి ఇప్పటికీ ఎగ్జిబిషన్లో అనేక మార్పులు వచ్చినాయి. అందులో ముఖ్యంగా మొదట్లో నేను చెప్పినట్టు పారిశ్రామిక ఉత్పత్తులతో మొదలై మెల్లమెల్లగా ఆహార ఉత్పత్తులు, అట్లాగే ఇతరత్ర మన ఫుడ్ కోర్టులాగా కావడం, కొన్ని కార్యకలాపాలకు కేంద్రం కావడం, ఈ నలభై ఐదు రోజులు అత్యుత్సాహంగా నడుస్తుంది. ఈ సంవత్సరం ఈ నెల జనవరి తొమ్మిదిన ముఖ్యంగా కొన్ని ప్రత్యేక రోజులు కేటాయించారు. జనవరి తొమ్మిదిన ప్రత్యేకంగా లేడీస్ని మాత్రమే అనుమతిస్తారు. జనవరి ముప్పై ఒకటిన మరి పిల్లలకు పిల్లల దినోత్సవంగా పిల్లలను అనుమతిస్తారు. పిల్లలు ఆడుకునే వస్తువుల నుంచి మొదలుకొని రకరకాల పారిశ్రామిక ఉత్పత్తులు కానీ, ఇతరత్ర యూటిలైజర్స్ మనకు వినియోగ వస్తువులు కానీ పెద్ద ఎత్తున ఈ పారిశ్రామిక ప్రదర్శన చోటు చేసుకుంటాయి. దీనికి అటు ఆర్టీసీ కానీ ఇతరత్ర అన్ని ప్రభుత్వ సంస్థలు, పోలీసులు శాంతి భద్రత చూస్తారు. అట్లానే అన్ని ప్రభుత్వ సంస్థలు దీనికి సహకరిస్తాయి. సాయంత్రం నుంచి మొదలుకొని రాత్రి పది గంటల దాకా ప్రతిరోజు ప్రదర్శన ఉంటుంది. అట్లాగే సెలవు దినాల్లో మాత్రం రాత్రి పదకొండు దాకా ఈ ప్రదర్శన ఉంటుంది. దీనికి కావాల్సిన ఏర్పాట్లన్నీ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ప్రభుత్వాలు మారినా ఈ ప్రదర్శన మారదు. ఎగ్జిబిషన్ సొసైటీ ఏదైతుందో అది ఎప్పటికప్పుడు మరి తమ కార్యకలాపాలు విస్తరిస్తూ మరింత సమాజ సేవ చేయడానికి ముందుకు వస్తుంది. ఏదేమైనా సరే నుమాయిష్ చూడకపోతే, ఒక్కసారైనా చూడకపోతే మరి అది లోటుగా కనిపించేది. చాలామంది మన దేశం నుంచి, మన మన రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రం తెలంగాణ కానీ, ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ నుంచి కాకుండా ఇతరత్ర చాలా రాష్ట్రాల నుంచి ఈ ప్రదర్శన చూడడానికి ప్రేక్షకులు వస్తారు. సాంస్కృతిక కార్యకలాపాలు కూడా అప్పుడప్పుడు జరుగుతుంటాయి. దాంతోపాటు దేశవ్యాప్తంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా, ఇటుపక్క అస్సాం నుంచి గుజరాత్ దాకా దేశంలోని అనేక ప్రముఖ వ్యాపార సంస్థలు, ఉత్పత్తి సంస్థలు ఈ ఎగ్జిబిషన్లో పాల్గొంటాయి. దీనికి నలభై రూపాయలు రుసుము పెట్టారు ఈసారి ఎంట్రీ ఎంట్రీ ఫీజుగా. లోపలికి వెళ్ళిన తర్వాత దేని టికెట్ దానికి అవసరం అనుకుంటే అందులో కొనుక్కోవడానికి అవసరమైన వస్తువులు కొనుక్కోవడానికి ఎవరికి ఇష్టమైన వాటిని కొనుక్కోవచ్చు. అట్లాగే చిన్న ట్రైన్ ఒకటి ఉంటుంది లోపల, చాతగాని వాళ్ళు తిరగడానికి. అట్లా వికలాంగులకు సంబంధించిన వాళ్ళకు కొంత ఏర్పాట్లు చేశారు. ఏదేమైనా సరే ఎనభై మూడవ ఈ పారిశ్రామిక ప్రదర్శన మరింత మరి అందరినీ ఆకట్టుకోవాలని, దాంతోపాటు పెద్ద ఎత్తున ఈ ఎగ్జిబిషన్ సక్సెస్ కావాలని మనందరం కోరుకుందాం. నమస్కారం.